హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చండి చింత చిగురు వండుకుందామండి. దీనికి కాంబినేషన్ ఎండ్రాయిలు వేసి వండుకుందాం. చింత చిగురిని ముందుగా చక్కగా బాగు చేసేసుకునండి, నీట్గా బాగు చేసుకుని అందులో ఉన్నాయి ఇలాగండి ఇవన్నీ తీసేసుకున్నాను, నీట్గా బాగు చేసేసుకున్నాను. ఎక్కువ చింత చిగురు పప్పు ఇవి వండుకుంటాం కదండి. ఇప్పుడు ఎండ్రాయిల్ కాంబినేషన్లో చింత చిగురు ఎండ్రాయిలు ఎగురు అండి కూర చేసుకుందాం. ఇది కూడా బాగుంటుంది. ఈ రెసిపీ నేను చూపిస్తాను ఇప్పుడు. దానికి కావాల్సింది ముఖ్యమైనది చింత చిగురు, అలాగే ఒక గిన్నెడు ఎండ్రాయిలు తీసుకున్నానండి బాగు చేసుకుని. రెండు ఉల్లిపాయలు నాలుగు పచ్చిమిర్చి కోసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కూర చేసుకుందాం. చక్కగా ఎండ్రాయిలు శుభ్రంగా కడుక్కొని తీసుకున్నానండి. ఇప్పుడు కూర చేసుకుందాం. చక్కగా బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నానండి. ఈ రొయ్యలన్నీ ఇందులో వేసేసుకున్నాం. వేసుకుని వేపుకుందాం. ఎండ్రాయిలు వేపుకుంటున్నానండి. ఈ ఎండ్రాయిలు ఏగినాయి అని మనకు ఎలా తెలుస్తాయంటే శుభ్రంగా అడుగుంటుందండి. అడుగున చూపిస్తాను. చించుగురండి ఇలా చేతితో తీసుకుని ఇలా నలుపుకుంటే చక్కగా పొడి వెళ్ళి అయిపోద్దండి. మిక్సీ వాటిల్లో ఏమి వేసుకోవసలా. చూసారా, మొత్తం అంతా ఇలా వచ్చేస్తుందండి. ఇది కూరలో వేసుకోవచ్చు. చక్కగా పొడి చేసుకున్నానండి. చూసారా ఎలా పొడి అండి. చక్కగా మిక్సీ ఆడుకో అవసరం లేదు. ఇప్పుడు మన ఎండ్రాయిలు వేగిపోయినాయండి. చూసారా, అడుగంటుంది గట్టి పెట్టేటప్పటికి రంగు కూడా మారినాయి తెలుస్తాయండి. ఎండ్రాయిలు ఇష్టపడతారో లేదో చాలా మట్టుకి మాకు ఇష్టమేనండి. ఈ ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, అది అందులో వేసేసుకుంటాం. వేసుకుని వేపుకుంటాం. ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోతే చక్కగా ఉల్లిపాయ కూడా వేగిపోయిందండి. ఈ కూరకు సరిపడగా అండి ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు అంటే సాల్ట్ వేసారనుకుంటారేమో, నేను ఆల్రెడీ సాల్ట్ మెత్తగా చేసుకున్నానండి పచ్చట్లోకని. ఇంకా మిగిలింది ఇందులో వాడేసుకుంటున్నా. ఒకసారి తిప్పుకున్నాం. ఇందులోనే సరిపడగా కొంచెం పసుపు వేసుకున్నా. ఒకసారి వేసుకుని తిప్పేసుకున్నాం. అది కూడా దీనికి సరిపడగా కారం అండి, మన కూరకి ఎంత పడుతుందో అంత వేసుకుంటే, ఏదైనా పులుపు వస్తువులు వండుకున్నప్పుడు ఏదైనా సరే ఉప్పు కారాలు ఎక్కువ పడతాయండి. ఒక ఒక్క నిమిషం సిమ్మిల్లో పెట్టుకుందాం. చక్కగా మగ్గిపోయిందండి. చిన్న టీ గ్లాసుడు నీళ్ళు ఇందులో పోసేసుకుంటున్నాం, రొయ్యలు ఉల్లిపాయ ఉడకడానికండి. ఒకసారి తిప్పుకుందాం. ఏ కూర అయినా శ్రద్ధ పెట్టి చేస్తే కూర టేస్ట్ అదే వస్తుందండి. కూర చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు చించిగురు వేసేసుకుందాం. అలా కొద్దిగా కొద్దిగా చించిగురు వేసేసుకుని సిమ్మిల్లో పెట్టేసుకుందాం. చించిగురు వేసేసుకున్నాం కదండి, చక్కగా నలిపేసుకుని ఒకసారి కలుపుకొని సిమ్మిల్లో పెట్టేద్దామండి. చక్కగా రొయ్యకి పులుపు అది లాక్కుని బాగుంటుందండి. పచ్చిరొయ్యలు వేసి ఈసారి వీడియో చేస్తాను. ఇంతేనండి, సింపుల్గాను మూత పెట్టేసుకుందాం. మగ్గకి చూపిస్తాను. కూరండి చక్కగా మగ్గుతుంది. సిమ్మిల్లో ఉంటే ఎండ్రాయి కూడా పులుపు లాక్కుంటుంది. ఇంకా దగ్గరికి వచ్చాక ఆయిల్ పెట్టుకుందాం. అయిపోయిందండి కూర. బౌల్లో తీసేసుకుందాం. మన ఎండ్రాయిలు చించిగురు కూర రెడీ అయిపోయిందండి. ఇందులో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఎండ్రాయిలు ఇష్టపడే వాళ్ళు ఇలా వండుకుంటే బాగుంటుందండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. సీజన్లో దొరుకుతున్నాయి కదండి, మనకు వీలైనప్పుడు ఫ్రెష్గా అయితే కాబట్టి మందులేంది చించుగురు అంటే వాడుకోవచ్చండి. హెల్త్కి కూడా మంచిది. సి విటమిన్ చింతపండు అయ్యి కంటే న్యాచురల్గా పండేది కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. మన టేస్టీ టేస్టీ చింత చిగురు ఎండ్రాయిల్ కూర రెడీ అండి.